హాయ్ అందరికీ, welcome back to our channel. It's me Chandu style. So ఇది డే 1 వచ్చేసి వీడియో అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే స్కిప్ చేయకుండా చూడండి. Please like, share to subscribe to our channel. So ఈ వీడియో వచ్చేసి ఉగాదికి సంబంధించిన వీడియో అండి. మేము డే 1లో ఏమేమి చేసాము, డే 2లో ఏమేమి చేసాము అనే దాని మీద ఒక వీడియో తీసాము. సో వీడియో వచ్చేసి చూడండి. మేము డే 1లో వచ్చేసి అంటే పండగ ముందు రోజు వచ్చేసి మేము మురుకులు, సన్న మిక్చర్ అలాగా చేసేసుకున్నాము, దానికి సంబంధించింది. సో చాలా సింపుల్గా ఈజీగా ఉంటుంది ప్రాసెస్ మురుకులకు కానీ చాలా బాగుంటుంది చూడండి. సో ఈ విధంగా ఫస్ట్ పిండి జల్లెడ పట్టేసుకొని పెట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నాక జల్లెడ పట్టుకుంటాం కదా, ఈ విధంగా పట్టేసేసుకొని పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత మీకు ఎంత క్వాంటిటీలో కావాలో అంత క్వాంటిటీలో పిండి తీసుకుంటాం కదా. నెక్స్ట్ స్టెప్ వచ్చేసి మనకి ఇందులో వేడి వాటర్ ఉంటుంది కదా, వాటర్తో కలిపేసుకొని మురుకులు చేసేసుకోవడమే. అది ఏ విధంగా ప్రాసెస్ చూద్దాం రండి, నాతో పాటు మీరు కూడా చూడండి. సో ఒక రిక్వెస్ట్, వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ తీస్తూ ఉంటాను, ఇలాగనే సపోర్ట్ చేస్తూ ఉండండి. సో వీడియో చూసేయండి. సో ఈ విధంగా జల్లెడ పట్టుకున్న తర్వాత తగినంత కారం వేసుకోవాలి. ఇందుట్లో పిండిలలో తగినంత కారం వేసుకుంటేనే మనకు చాలా స్మూత్గా బాగొస్తాయి మురుకులు. సో చూడండి, ఈ విధంగా మేము కారం వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ దానికి సంబంధించింది ఏందో చూడండి. సో మురుకులకి కారం వేసుకున్న తర్వాత మేము అందులో కొన్ని ఆరోగ్యానికి సంబంధించినవి నువ్వులు అండి, చాలా మంచిది బోన్స్కి అయినా ప్రతి ఒక్కరికి నువ్వులు తింటే చాలా హెల్దీ ఫుడ్ అది కూడా నువ్వులు అనేది. సో క్లీన్గా పట్టేసేసుకొని దాంట్లో వేసేసుకోవడం జరుగుతుంది. చాలా టేస్ట్ వస్తుంది నువ్వులు వేస్తే కూడా.
ఇలా అన్నీ కలిపేసేసుకున్న తర్వాత చూడండి, నువ్వులు, కారం, పిండి పట్టేసేసుకొని అలా మిక్సింగ్ చేసేసుకోవాలి ఫస్ట్. అంటే మొత్తం కలిసిపోయేలాగా చేసేసుకున్న తర్వాత కింది మీదికి కలర్ కాంబినేషన్ అనేది చేంజ్ అవుతుంది. సో ఇప్పుడు వచ్చేసి వేడి నీటిలో ఆయిల్ వేసేసుకొని మరలించుకోవాలండి ఈ విధంగా. చూడండి, ఆయిల్ వేసేసాక ఈ విధంగా వాటర్ అనేది చేంజ్ అవుతుంది. దాన్ని ఏం చేస్తాము, హీట్ అయిన తర్వాత మిక్సీ మనం జల్లెడ పెట్టుకున్నాక కారం వేసుకొని నువ్వులు వేసుకున్న దానిలోనే వాటర్ పోసేసుకొని కలిపేసుకోవాలి. కలర్ చేంజ్ అప్పుడే కనిపిస్తుంది. ఒక వాటర్ పోసిన వెంబడే కలర్ అనేది దానిలో డిఫరెంట్గా కనిపిస్తూ వస్తుంది. చూడండి, ఒక వాటర్ ఆ విధంగా వేసేసుకోవాలి. మంచిగా స్మూత్గా వచ్చేలాగా చేసేసుకోవాలి. పిండిని వేడి నీళ్ళతో కలుపుకుంటూ ఉండాలి అట్లా. కలిపిన తర్వాత మొత్తం పిండిని ఒక దానిలో ఈక్వల్గా అనేసేసుకొని ఆ విధంగా మనకు ఆవిరి అనేది బయటికి పోకుండా వేడి అనేది దాని మీద దానికి సరిపడా మూత పెట్టేసేసుకొని ఉంచేసుకుంటే సెట్ అవుతుంది.
ఇది వచ్చేసి సన్న మిక్చర్ అండి, సన్నకార అంటాం కదా, చాలా టేస్ట్ ఉంది, చాలా స్పైసీగా క్రిస్పీగా చాలా బాగా వచ్చాయి. సో దానికి సంబంధించిన సేమ్ ప్రాసెస్, ఇందులో మాత్రం నువ్వులు వేయలేదు. చాలా అంటే చాలా బాగుంటుంది ఇది.
సో ఈ విధంగా సన్న మిక్చర్ చూడండి వేసేసుకున్న తర్వాత మేము కలర్ కాంబినేషన్ బాగుంది కదా, చాలా బాగా వచ్చింది. నాకు కలర్ మంచిగా అనిపించింది. నెక్స్ట్ చాలా టేస్ట్ కూడా ఉంది మిక్చర్. చూడండి, మీకు కూడా తెలియకపోతే చూసి నేర్చుకోండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. సో ఇవి వచ్చేసి మురుకులు, అది సేమ్ ఆ విధంగానే పట్టేసేసుకొని మురుకులు కూడా చేసేసుకున్నాము. మురుకులకేమో నువ్వులు వేసాము, మిక్చర్కి సన్న మిక్చర్కి ఏమో నువ్వులు వేయలేదు, అంతే డిఫరెంట్ అంతే. చాలా బాగుంటుంది టేస్ట్. పిండి వంటలు మా ఇంట్లో పిండి వంటలు ఉగాదివి చూడండి, మీరు కూడా టేస్ట్ చెయ్యండి, చాలా అంటే చాలా బాగా వచ్చాయి. సో నెక్స్ట్ వచ్చేసి డే 2 ఉంది, అది ఏంటిది ఉగాది రోజు చూడండి. హాయ్ అందరికీ, ఇది వచ్చేసి డే 2 అండి. అందరికీ happy happy Ugadi. Morning morning sunrise చూడండి ఎంత బాగుందో. సో అది చాలా మంచిగా అనిపించింది నాకు పండుగ రోజు. సో నెక్స్ట్ వచ్చేసి సింపుల్గా ఈ విధంగా ముగ్గేసేసుకున్నాము పండగ కాబట్టి. ముగ్గేసేసుకొని నేను ఆ రోజు మాడి తోరణాలు కట్టుకోవడం, పంచాంగం చూడడం అలాంటివి జరిగినాయి. అది కూడా మీరు చూడండి భక్షాలు ఏ విధంగా చేసాము. ఈ పండగకి స్పెషల్ భక్షాలు చేసాము. 6 రకాల పిండి వంటలు చేసాము నైవేద్యానికి. మామిడాకు వచ్చాము. ఈ పండగ స్పెషల్ ఏంది మామిడికాయ, మామిడి ఉగాది పచ్చడి కదా. చూడండి అగో మాడాకు మంచిగా నీట్గా గిల్లేసేసుకొని ఆకుల మధ్యలో కాయలు ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. సో చూడండి.
సో ఇది వచ్చేసి భక్షాలకండి పిండి తడిపి పెట్టాము. పిండి తడిపి ఒక 10 మినిట్స్ ఉంచితే భక్షాలు అనేవి స్మూత్గా బాగా వస్తాయి. భక్షంలో నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది కదా. సో ఈ విధంగా పిండి తడిపేసేసుకొని ఒక 10 మినిట్స్ ఉంచుకోవాలి. ఇగో ఇది పప్పు అండి, మేము భక్ష్యాలకు నానబెట్టుకున్నటువంటి పప్పు. సో పప్పును ఉడకబెట్టేసుకొని దంచుకొని రోకట్లు వేసి దంచితే పల్లెటూరులో స్పెషల్ అయింది రోకలి కదా, చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. రోకట్లు వేసుకొని దంచుకొని తినడం వల్ల నాకు చాలా ఇష్టం. రోకలితో ఉన్న ఏ కర్రీస్ అయినా చట్నీస్ అయినా ఇట్లా దంచుతాం కదా, ఆ టేస్ట్ చాలా బాగుంటుంది మిక్సీ కన్నా. సో ఈ విధంగా మూత పెట్టేసేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ అట్లా ఉంచేసుకొని సో పప్పు అంతవరకు రెడీ అవుతుంది. ఉడికిపోయింది, ఒక పప్పు ఉడికిపోయింది, దంచడం స్టార్ట్ అయింది. చూడండి అగో దంచాము. అందులో కొంచెం హెల్తీకి సరిపడా పొడి వేసాము. అది ఏంటంటే సో ఈ విధంగా దంచేసుకొని అందులో దంచుతూ ఉన్నప్పుడే అది పొడి వేసేసుకోవాలి. అది ఏం పొడి అని అంటే దాల్చిన చెక్క అవి ఉంటాయి కదా, స్మెల్కి టేస్ట్కి బాగుంటుంది అవి వేసుకుంటే. యాలక్ బుడ్డలు అంటాం అవి దంచి పెట్టుకొని ఆ విధంగా వేసేసుకొని తింటే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. డైజెషన్ కూడా ఈజీ అవుతుంది. ఇది వచ్చేసి రవ్వ భక్షాలు అండి. రవ్వ భక్షాలు, పప్పు భక్షాలు, బెల్లం అన్నము, పచ్చడి, స్వీట్స్ అట్లా ఈరోజు చాలా అయినాయి పండగ రోజు. సో ఆ విధంగా చూడండి ఎంత బాగా అందులో నెయ్యి వేసుకొని తింటే సూపర్ ఉంటుంది భక్షం. ఎవరికైనా నచ్చితే కామెంట్ చేయండి నెయ్యి వేసుకొని తినేవాళ్ళు. ఇంకొక టేస్టీ ఫుడ్ వచ్చేసి పులిహోర. ఏ పండగకైనా పులిహోర నైవేద్యం లేనిదే ఆ రోజు పండగ జరగదంటాం కదా. సో చూడండి మేము పులిహోర చాలా అంటే చాలా బాగున్నది టేస్ట్గా.
ఈసారి సింపుల్గా దేవునికి ఈ విధంగా డెకరేషన్ చేసేసుకొని నైవేద్యం పెట్టేసుకున్నాను. సో నాతో పాటు మీరు కూడా హ్యాపీగా ఉండాలని దేవుణ్ణి కోరుకున్నాను. So thank you. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.